Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయిన తర్వాత చాలామంది ఆ పార్టీని వీడుతున్నారు. పార్టీని వీడిన వారంతా ఎక్కువగా జనసేన పార్టీలో చేరుతున్నారు లేదా బీజేపీకి వెళ్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన వెంటనే ముగ్గురు రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారు. మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు, are Krishnaiah. Are Krishnaiah బీజేపీలో చేరారు. వీరిద్దరూ తెలుగుదేశం పార్టీలో చేరారు. తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీని వీడి జనసేన పార్టీలో చేరారు. ఇప్పుడు ఎమ్మెల్సీ జయమంగళం వెంకటరమణ ఆయన కూడా పార్టీని వీడి జనసేన పార్టీలో చేరారు. ఇంకా చాలామంది నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడిపోతున్నారు. ఆ పార్టీ నుంచి వేరే పార్టీల్లోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. వారంతా ఎక్కువగా జనసేన పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ ప్రయారిటీ చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారు. ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి 2024 ఎన్నికల్లో కూటమి గెలవడానికి, కూటమి అంతా కలవడానికి పవన్ కళ్యాణ్ గారు ఎంతో కృషి చేశారు. కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్కు చాలా విలువ ఇస్తున్నాడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. వైసీపీని వీడిపోయే నాయకులంతా ఎక్కువగా జనసేన పార్టీలోనే చేరుతున్నారు అనేది మనందరికీ తెలుసు. చాలామంది వరకు ఆ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారు. అయితే ఈ సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒక మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఇకపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరైనా కూటమి పార్టీల్లో చేరాలనుకుంటే మా పార్టీ నాయకులందరం చర్చించుకున్న తర్వాతే వారు ఏ పార్టీలో చేరేది చెప్తాము, లేదా ఇకపై పార్టీల్లో చేర్పించుకునే అవకాశం ఉండదు అనేది వెల్లడించారు. వైసీపీ నాయకులు చాలామంది పార్టీ వీడి తెలుగుదేశం పార్టీలోకి, జనసేన పార్టీలోకి ఇలా రావడం వలన చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి ఇకపై ఎవరైనా నాయకులు పార్టీల్లో చేరాలంటే ఖచ్చితంగా కూటమి సంబంధించిన పార్టీలందరూ చర్చించుకున్న తర్వాతే వారు చేరే అవకాశం ఉంటుంది అని ఆయన వ్యాఖ్యానించారు. ఆయన అన్న మాటలపై జనసేన కార్యకర్తల్లో ఒక చర్చ సాగుతుంది. ఎందుకంటే చాలామంది జనసేన పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు కాబట్టి వైసీపీ నాయకులు, ముఖ్యమైన నాయకులు జనసేన పార్టీలో చేరితే ఆ పార్టీ ఎక్కువ బలపడే అవకాశం ఉంటుంది. కాపులు జనసేన పార్టీకి ఎక్కువగా అనుకూలంగా ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎక్కువగా రెడ్డి సామాజిక వర్గం ఉంటుంది. ఈ సామాజిక వర్గం అంతా జనసేన పార్టీలో చేరితే కాపు సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం ఈ రెండు వర్గాలు ఒకటైనాయంటే మిగతా చాలా వర్గాలను ఆ పార్టీలోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. అప్పుడు జనసేన పార్టీ రాష్ట్రంలో బాగా బలపడే అవకాశం ఉంటుంది. వాటన్నిటికీ అడ్డుకట్టు వేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వ్యాఖ్యలు చేశారనే భావనలో జనసేన పార్టీ కార్యకర్తలు ఉన్నారు. అన్ని పార్టీలతో చర్చించుకొని తర్వాత పార్టీలో చేరాలంటే ఎవరు చేరలేరు. ఎందుకంటే కూటమిలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఉన్నాయి. ఎవరైనా ఏ పార్టీలైనా చేరాలనుకుంటే వారికి ఇష్టం వచ్చిన పార్టీలో చేరుతుంటారు నాయకులు. మూడు పార్టీలతో చర్చించిన తర్వాతే ఎవరినైనా పార్టీలోకి చేర్చుకుంటాం అంటే అది కుదరదు కదా. అది ఎలా అవుతుంది? ఏ నాయకునికి ఏ పార్టీ ఇష్టమైతే ఆ పార్టీలోకి వెళ్ళిపోతుంటారు. జనసేన పార్టీలో మాత్రమే చేరితే తెలుగుదేశం పార్టీకి కొన్ని చోట్ల బలమైన నాయకులు పోటీ పడే అవకాశం ఉంటుంది జనసేన పార్టీ తరఫున. ఇదంతా ఆలోచించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముందుగానే ఇలాంటి వ్యాఖ్యలు చేశారనేది జనసేన పార్టీ కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. మొత్తానికైతే వైసీపీ నుంచి చాలామంది నాయకులు వీడి ఆ మూడు పార్టీల్లో చేరడానికైతే సిద్ధంగా ఉన్నారు. ఆయన చేసిన వ్యాఖ్యలతో ఇప్పుడు చాలామంది పార్టీల్లో చేరే అవకాశం లేదు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు ఎవరైనా బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీలో చేరాలంటే ఈ ముగ్గురు నాయకులు కలిసి మాట్లాడుకొని ఒక నిర్ణయం తీసుకుంటారా, లేదా ఎవరికి వారే ఏ నాయకులు వచ్చినా ఆ పార్టీల్లో చేర్చుకుంటారా అనేది మరి కొన్ని రోజుల్లో తెలుస్తుంది. ఎందుకంటే వైసీపీని వీడి ఏ పార్టీలోకైనా వెళ్ళాలంటే అప్పుడు వాళ్ళు అడ్డగిస్తే, లేదు మేము చర్చించుకోవాలని, అప్పుడు ఆయన చెప్పిన మాట ప్రకారం కూటమి అంతా ఉంది అని అనుకోవచ్చు. లేదా ఆయన చెప్పిన మాటలు పట్టించుకోకుండా ఆ పార్టీలు నాయకులు కానీ చేర్చుకుంటే ఆయన మాటలు పక్కకు వెళ్ళిపోతాయి. మరి ఏం జరుగుతుందో చూడాలి.